మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సలార్ టీం శృతి హాసన్ పాత్రని రివీల్ చేసింది. తన బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్ వదిలింది. దీంతో prabhas సరసన శృతి వేసేది ఆచార్య రోల్ అన్న సంగతి రివీల్ అయింది. ఫిబ్రవరి 14కి సలార్ టీం మరో భారీ గిఫ్ట్ ఇవ్వబోతోందట. మూవీ టైటిల్తో పాటు డైలాగ్ టీజర్ని కూడా వదలబోతోందట. ఇక ఈ నెలాఖరులో మాత్రం prabhas కొత్త లుక్ పోస్టర్ని సలార్ టీం రివీల్ చేస్తోందట. మెగాస్టార్ చిరంజీవి కరోనా చికిత్స తీసుకుంటున్నాడు. బాడీ పెయిన్స్ తో చిరు సఫర్ అవుతున్నాడనే సమాచారం అందుతోంది. మరో 2 వారాల్లో మెగాస్టార్ కరోనా నుంచి కోలుకుంటాడని, మళ్లీ షూటింగ్స్ షురూ అవుతాయని తెలుస్తోంది. Icon star Allu Arjun movie Pushpa దూకుడు తగ్గట్లేదు. ఏదో రూపంలో ఈ సినిమా వార్తల్లో నానుతోంది. 24 గంటల్లో ఎక్కువ మంది యూట్యూబ్లో చూసిన వీడియో శ్రీవల్లి అని తెలుస్తోంది. రాధేశ్యామ్ టీం ఉగాదికి ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తుందట. థర్డ్ వేవ్ వల్ల సంక్రాంతికి రావాల్సిన ఈ సినిమా ఏప్రిల్కి షిఫ్ట్ అయింది. అందుకే మరోసారి ప్రమోషనల్ ఈవెంట్ ని ప్లాన్ చేస్తుందట సినిమా టీం. ఇక రాధేశ్యామ్ మూవీ మీద కొత్త గుసగుసలు పెరిగాయి. ఈ మూవీ టీం కి ఓటీటీ సంస్థ 500 కోట్ల బంపర్ ఆఫర్ ఇచ్చిందట. అయితే సినిమా టీం మాత్రం నో చెప్పి థియేట్రికల్ రిలీజ్ కే మొగ్గు చూపుతోందన్న ప్రచారం జరుగుతోంది. రష్మిక మందన ముచ్చటగా మూడో హిందీ సినిమా కన్ఫర్మ్ చేసుకుందట. కరణ్ జోహార్ ప్రొడక్షన్ లో ఈ సినిమా సెట్స్ పైకెళ్తుందట. అది కూడా ఉమెన్ సెంట్రిక్ కాన్సెప్ట్ అని తెలుస్తోంది. ఆలియా భట్ లీడ్ రోల్లో కనిపించిన మూవీ గంగూబాయ్ కతియావాడి. ఈ సినిమా వచ్చే నెల విడుదల కాబోతోందట. ఫిబ్రవరి 25నే నార్త్ నుంచి సౌత్ వరకు గంగూబాయ్ సందడి చేయబోతోందట.